Hi my dear family members, ఎంతైనా మన చేతులతో వేసిన మొక్కల్ని మనమే తినడం చాలా చాలా బాగుంటుంది కదా. వినటానికి ఎలా ఉన్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఏ మందులు వేయకుండా పెంచుతాం కదా న్యాచురల్గా, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు మేము మెంతేసినప్పుడు మెంతాకు పప్పు అలా చేస్తూ ఉంటాం అనమాట. ఈసారి అయితే మా చెల్లి చేస్తుంది కాబట్టి తనైతే పెద్ద పెద్ద వంటకాలు చేస్తుంది. అందుకోసమే ఇంకా పన్నీర్ అయితే తీసుకురమ్మని చెప్పింది వాళ్ళ హస్బెండ్ని. ఇంకా పన్నీర్ కూడా వచ్చేసింది. దీంతో డిఫరెంట్గా ఏం చేస్తుందంటే మేతి చమాన్ అయితే చేస్తుంది. రెసిపీ అయితే మొత్తం చూపించట్లేదు కానీ అలా లైట్ లైట్గా అట్లా చూపిస్తున్నాం. రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి రెసిపీలోకి వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ అలాంటివి వాడుతూ ఉంటారు. మాకు ఎలాగో బయట అవైలబుల్గా ఉండవు మా ఊర్లో, అందుకనే అన్నీ మేమే చేసుకుంటాం అనమాట. మీకు ఎలాగో తెలుసు కదా. ఇంకా మేము ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ అయితే తయారు చేసుకున్నాము. దీన్ని 2 స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాము. ఇది యాడ్ చేయడం వల్ల చాలా చాలా మంచి క్రీమీ టెక్చర్ వస్తుందన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా క్రీమ్ యాడ్ చేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసిన తర్వాత అయితే మన కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో చీజ్ కూడా వేసిందనమాట. మా చెల్లి ఇలా కొత్త కొత్త వంటకాలని ట్రై చేస్తూ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందిలేండి. ఈ కర్రీని అయితే దేంతో తిన్నా బాగానే ఉంటుంది. మేమైతే చక్కగా పన్నీర్ దోశతో అయితే ట్రై చేసాము. నాకైతే టేస్ట్ చాలా చాలా బాగా నచ్చేసింది. మెంతులు ఇలాంటివి తొందరగానే గ్రోత్ అవుతాయి కాబట్టి ఒకసారి ఇంట్లో పెంచి కుక్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. ఇట్లు మీ Attarintlo akkachellellu. Bye bye.